మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు బెట్టింగ్ యాప్లకు సంబంధించి కలకలం చెలరేగుతుంది. బెట్టింగ్ యాప్లకి కొంతమంది సినీ నటులు, సెలబ్రిటీలు, YouTube influencers, Instagram influencers ad చేశారు. ఆ యాడ్ ఉపయోగించడం వల్ల అనేక మంది అమాయకులు పెద్ద ఎత్తున డబ్బు పోగొట్టుకున్నారు. కొంతమంది ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారు. డెఫినెట్గా ఇది పూర్తిగా నేరం. బెట్టింగ్ యాప్లని వీళ్ళు ప్రమోట్ చేయడం కానీ, బెట్టింగ్ యాప్లు ప్రభుత్వం సరిగా అదుపు చేయలేకపోవడం కానీ, ఇవన్నీ కూడా నేరాల కిందకే వస్తాయి. ఖచ్చితంగా వీళ్ళకి విచారించాల్సిందే, వీళ్ళకి శిక్షలు పడాల్సిందే. అయితే బెట్టింగ్ యాప్లకు సంబంధించిన అవేర్నెస్ ఈ ఈ ఆర్టిస్ట్లో కానీ ఇన్ఫ్లుయెన్సర్లో కానీ లేదు. కొన్ని బెట్టింగ్ యాప్లు కేవలం ఒక ఇంటలెక్చువల్ బేస్డ్గా నడుస్తున్నాయి, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అవి జిఎస్టీలు కడతాయి. ఇది బెట్టింగ్ యాప్ కాదు. ప్రజల్లో ఒక అవేర్నెస్, నాలెడ్జి, ఒక గేమింగ్ డెవలప్ చేయడానికి అని వాళ్ళు చెప్తారు. బ్యాక్ ఎండ్లో మోసం ఉంటుంది. కొన్ని నిజంగానే ఇంటలెక్చువల్ గేమ్స్ ఉంటాయి, కొన్ని ఇంటలెక్చువల్ గేమ్స్ ఉండేది ప్రొజెక్ట్ చేసి బ్యాక్ ఎండ్లో మోసం ఉంటుంది, కొన్ని డైరెక్ట్గా మోసం చేసేవి ఉంటాయి. ఇలా సమాజంలో మోసం అనేది వివిధ స్థాయిల్లో ఉంటుంది. వీటికి సంబంధించి ప్రభుత్వం ఒక అవేర్నెస్ ముందే తీసుకురావాలి, సెలబ్రిటీని హెచ్చరించాలి, ఇలాంటి యాప్లు మీరు ప్రమోట్ చేయడం నేరం అవుతుంది అని తీసుకురావాలి, వాళ్ళని హెచ్చరించాలి. అలాంటి హెచ్చరిక ప్రభుత్వం ఈపాటికే చేస్తుంటే వీళ్ళు గమనించలేదు, లేదా అలాంటి వార్తల్ని వీళ్ళు పెద్దగా మన పత్రికలు పెద్దగా ప్రసారం చేయవు గనక వాళ్ళు ప్రభుత్వం చెప్పినప్పటికి కూడా వీళ్ళలాగా చేరలేదో మనకు తెలియదు. అయితే బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఎవడైనా ఒక సెలబ్రిటీ దగ్గరికి వచ్చి డబ్బు ఇచ్చి ఏమండి మా యాప్ను ప్రమోట్ చేయండి అని చెప్పేటప్పుడు ఇదిగో వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని ఏదో చూపిస్తే ఇది అందరూ చేస్తున్నారు, ప్రమాదం లేదు, ఇది బహుశా మంచిదే కావచ్చు అని ఒక సెలబ్రిటీ ఫీల్ అవుతాడు. ఒక సెలబ్రిటీ ఫీల్ అయ్యి ప్రకాష్ రాజు చేశాడు, విజయ్ దేవరకొండ చేశాడు, రాణా చేశాడు, వీళ్ళందరికీ కూడా పంజాగుట్ట పోలీసులు నోటీసులు ఇచ్చారు. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు చేస్తున్నప్పుడు పాపం చిన్న యూట్యూబర్లు, ఇన్స్టాగ్రామ్లోని ఇన్ఫ్లుయెన్సర్స్ చేయకుండా ఉంటారా? డెఫినెట్గా వాళ్ళు కూడా డబ్బు కోసం ఆశపడి చేస్తూనే ఉంటారు. దీన్ని అవేర్నెస్ కలిగించకపోవటం, ఆటంకం కలిగించకపోవటం, ఒక్కసారిగా ఎగబడి వీళ్ళందరినీ అరెస్ట్ చేయటం ఇప్పుడు కలకలం చెలరేగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు శ్యామల ఒక యాంకరు, ఒక సినిమా ఆర్టిస్టు, ఆమె వైఎస్ఆర్సీపీ కార్యకర్త అవటం, దాంతో ఆమెని మన మీడియా మొత్తం పెద్ద ఎత్తున టార్గెట్ చేసేసింది. ఈరోజు పంజాగుట్ట పోలీసులు పిలిచారు, మూడు గంటల సేపు విచారించారు. దాంతో బెట్టింగ్ యాప్లు మొత్తం కేంద్రం శ్యామలే అన్నట్టు ఒక చిన్న విషయాన్ని పెద్దగా ప్రొజెక్ట్ చేస్తూ శ్యామల బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడం చాలా తప్పు, ఆమెకి విచారణ జరిపి తగిన శిక్ష పడాల్సిందే, అందులో ఏ సందేహం లేదు, నేను ఆ విషయంలోకి వెళ్ళటం లేదు. కానీ అసలు విషయాన్ని వదిలేసి ప్రకాష్ రాజ్ లాంటి పెద్ద మనిషి చేశాడు, చేసి ఇప్పుడు నాకు ఒక వీడియో రిలీజ్ చేశాడు, నాకు దాని గురించి అవగాహన లేదు, అది తప్పని నాకు తెలియదు, అందుకే చేశాను, లేకపోతే నేను ఎందుకు చేస్తాను అని చెప్పేసి ఆయన ఒక వీడియో రిలీజ్ చేసి ఉన్నాడు. ఆయన ఇంకా అరెస్ట్ చేయలేదు.
విజయ్ దేవరకొండ చేశాడంటున్నారు, రాణా చేశాడు, అలాంటి పెద్ద పెద్ద వ్యక్తులే చేసినప్పుడు వాళ్ళందరిని వదిలేసి ఏదైతే వైసీపీకి సంబంధించిన ఆమె కనుక మొత్తం శ్యామల చుట్టూ పెద్ద కథలల్లి మన తెలుగు మీడియా పెద్ద ఎత్తున శ్యామల జైల్లోకి వెళ్తే బెట్టింగ్ యాప్లు క్లోజ్ అయిపోతాయి, ప్రజలకు దారుణంగా అన్యాయం జరుగుతుంది శ్యామల వల్ల అని చెప్పి ఒక స్థాయి విషయాన్ని పెద్ద ఎత్తున భూతద్దంలో చూపించడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల ప్రజలకి అవగాహన దెబ్బతింటుంది. ఏ విషయాన్ని పెద్దగా ఆలోచించాలి, ఏ విషయాన్ని దాని పరిమితిలోనే చూడాలన్న జ్ఞానం పోతుంది. సో మన తెలుగు మీడియా ఎలా ఉంటుందంటే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియానే చెప్పుకోవాలి. తెలుగు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తుంది ఆ మీడియానే, మిగతా మీడియాల వాయిస్ ఎక్కడా వినపడదు. ఎక్కడైతే వైసీపీకి సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని పెద్ద భూతంలాగా చూపించడం. ఉదాహరణకి ఇంత పెద్ద రాష్ట్రంలో ఏవో కొన్ని సంఘటనలు జరుగుతాయి. వీళ్ళ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సంఘటనలు ఎక్కడో రేపులు అయితే జరగగానే వీళ్ళు పదహారు వేలు ముప్పై వేల మంది అమ్మాయిలు రేపు చేశారని పెద్ద పెద్ద ఎత్తున మాట్లాడారు. అవన్నీ ఇప్పుడు వీళ్ళు నిరూపించలేకపోతున్నారు. అవి ఎక్కడున్నాయని వీళ్ళ క్వశ్చన్ కూడా చేయట్లేదు, ఈ పత్రికలు కూడా అడగట్లేదు. ఎక్కడో రాష్ట్రంలో, ఇంత పెద్ద రాష్ట్రంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు ప్రభుత్వ అసమర్థత కారణమా? సహజంగానే ఇంత పెద్ద రాష్ట్రంలో కొన్ని సంఘటనలు మన పరిధికి దాటి జరుగుతూ ఉంటాయని మనం చెప్పలేం. ఇప్పుడు రీసెంట్గానే గుంటూరులో డిఎస్పీ ఆఫీసు కోతవేటు దూరంలో ఒక అమ్మాయి హత్య రేపు జరిగింది. దాన్ని వైసీపీ వాళ్ళు వీళ్ళ అసమర్థత కింద ప్రొజెక్ట్ చేస్తున్నారు. వీళ్ళు పెద్ద ఎత్తున పదహారు వేలు ముప్పై వేలు యాభై వేల మంది అమ్మాయిలు మోసపోయారు, అమ్మేశారు, అక్రమ సంబంధాలకు గురయ్యారంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వాటిని పత్రికల్లో కూడా ప్రజలు భయపడే రేంజ్లో చేశారు. కనుక ఏ వార్తకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో తెలియటం అనేది మన తెలుగు మీడియా నేర్చుకోలేదు, నేర్చుకున్నా కూడా దాన్ని అమలు చేయలేదు. దానికి ఒక ప్రత్యేకమైన ఎజెండా ఉంది కనుక. కానీ ఇది ఎప్పటికైనా ప్రమాదకరమే.